నేనెవరో తెలుసా? ఏ సొరకాయ, బి బీరకాయ, సి దోసకాయ, డి టమాటా.
1, 2, 3, 4, 5.
టమాటా. నేనెవరో తెలుసా? ఏ దోసకాయ, బి ముల్లంగి, సి ఉల్లిపాయ, డి మొక్కజొన్న.
1, 2, 3, 4, 5.
మొక్కజొన్న. నేనెవరో తెలుసా? ఏ వెల్లుల్లి, బి ముల్లంగి, సి ఉల్లిపాయ, డి బీట్రూట్.
1, 2, 3, 4, 5.
ముల్లంగి. నేనెవరో తెలుసా? ఏ ఉల్లిపాయ, బి చిక్కుడుకాయ, సి వెల్లుల్లి, డి అల్లం.
1, 2, 3, 4, 5.
వెల్లుల్లిపాయ. నేనెవరో తెలుసా? A carrot, B beetroot, C ముల్లంగి, డి అల్లం.
1, 2, 3, 4, 5.
అల్లం. నేనెవరో తెలుసా? ఏ ముల్లంగి, బి అల్లం, C carrot, D beetroot.
1, 2, 3, 4, 5.
Beetroot. నేనెవరో తెలుసా? ఏ బీట్రూట్, బి టమాటా, సి ముల్లంగి, డి క్యారెట్.
1, 2, 3, 4, 5.
క్యారెట్.
నేనెవరో తెలుసా? ఏ బంగాళాదుంప, బి కందదుంప, సి చిలకడదుంప, డి చేమదుంప.
1, 2, 3, 4, 5.
చిలకడదుంప. నేనెవరో తెలుసా? ఏ సొరకాయ, బి పొట్లకాయ, సి దోసకాయ, డి మునక్కాడ.
1, 2, 3, 4, 5.
మునక్కాడలు. నేనెవరో తెలుసా? ఏ కరివేపాకు, బి కొత్తిమీర, సి తోటకూర, డి పుదీనా.
1, 2, 3, 4, 5.
తోటకూర. నేనెవరో తెలుసా? ఏ పుదీనా, బి తోటకూర, సి కరివేపాకు, డి కొత్తిమీర.
1, 2, 3, 4, 5.
కొత్తిమీర. నేనెవరో తెలుసా? ఏ తోటకూర, బి పుదీనా, సి కరివేపాకు, డి పాలకూర.
1, 2, 3, 4, 5.
కరివేపాకు. నేనెవరో తెలుసా? ఏ తోటకూర, బి కరివేపాకు, సి తోటకూర, డి పుదీనా.
1, 2, 3, 4, 5.
పుదీనా. నేనెవరో తెలుసా? ఏ కరివేపాకు, బి తోటకూర, సి పాలకూర, డి తోటకూర.
1, 2, 3, 4, 5.
పాలకూర. నేనెవరో తెలుసా? ఏ చిలకడ దుంప, బి చేమదుంప, సి బంగాళాదుంప, డి కందదుంప.
1, 2, 3, 4, 5.
కందదుంప. నేనెవరో తెలుసా? ఏ కందదుంప, బి బంగాళాదుంప, సి చేమదుంప, డి చిలకడ దుంప.
1, 2, 3, 4, 5.
చేమదుంప. నేనెవరో తెలుసా? ఏ పొట్లకాయ, బి కాకరకాయ, సి దోసకాయ, డి గుమ్మడికాయ.
1, 2, 3, 4, 5.
గుమ్మడికాయ. నేనెవరో తెలుసా? ఏ బెండకాయ, బి సొరకాయ, సి మునక్కాడలు, డి బీరకాయ.
1, 2, 3, 4, 5.
సొరకాయ. నేనెవరో తెలుసా? ఏ బెండకాయ, బి దొండకాయ, సి వంకాయ, డి టమాటా.
1, 2, 3, 4, 5.
వంకాయ. నేనెవరో తెలుసా? ఏ గుమ్మడికాయ, బి దోసకాయ, సి సొరకాయ, డి కాకరకాయ.
1, 2, 3, 4, 5.
దోసకాయ. నేనెవరో తెలుసా? ఏ బంగాళాదుంప, బి సొరకాయ, సి దోసకాయ, డి కాకరకాయ.
1, 2, 3, 4, 5.
బంగాళదుంప. నేనెవరో తెలుసా? ఏ సొరకాయ, బి బెండకాయ, సి దొండకాయ, డి పొట్లకాయ.
1, 2, 3, 4, 5.
దొండకాయ. నేనెవరో తెలుసా? ఏ దొండకాయ, బి పొట్లకాయ, సి సొరకాయ, డి బెండకాయ.
1, 2, 3, 4, 5.
బెండకాయ. నేనెవరో తెలుసా? ఏ దోసకాయ, బి సొరకాయ, సి పొట్లకాయ, డి బీరకాయ.
1, 2, 3, 4, 5.
పొట్లకాయ. నేనెవరో తెలుసా? ఏ పొట్లకాయ, బి బీరకాయ, సి మునక్కాడలు, డి దోసకాయ.
1, 2, 3, 4, 5.
బీరకాయ. నేనెవరో తెలుసా? ఏ బీన్స్, బి చిక్కుడుకాయ, సి బీరకాయ, డి పచ్చిమిరపకాయ.
1, 2, 3, 4, 5.
పచ్చిమిరపకాయ. నేనెవరో తెలుసా? ఏ సొరకాయ, బి పచ్చిమిరపకాయ, సి బీన్స్, డి చిక్కుడుకాయ.
1, 2, 3, 4, 5.
బీన్స్. నేనెవరో తెలుసా? ఏ కాకరకాయ, బి బీన్స్, సి చిక్కుడుకాయ, డి టమాటా.
1, 2, 3, 4, 5.
చిక్కుడుకాయ. నేనెవరో తెలుసా? ఏ బీరకాయ, బి చిక్కుడుకాయ, సి సొరకాయ, డి కాకరకాయ.
1, 2, 3, 4, 5.
కాకరకాయ.